ఇంత పెద్ద ఇల్లు నేను ఇప్పటికొచ్చి అస్సలు చూడలేదు. ఒక పది ఫ్యామిలీలు హ్యాపీగా స్పేషియస్‌గా ఇల్లులు కట్టుకునేంత స్థలంలో ఈ ఎనభై ఆరేళ్ల ముసలాయన ఒక్కరే ఉంటున్నారంటే బాబోయ్! నమ్మలేకపోయాను. ఇల్లే చూడడానికి కాళ్ళు నొప్పులు వచ్చాయంటే గార్డెన్‌కి తీసుకెళ్లారు. ఒక్కసారిగా అనిపించింది ఇంత స్థలం ఉంటే ఒక పది ఫ్లాట్లు కట్టేయచ్చని. ఈయన్ని అసలు మెచ్చుకోవచ్చు, ఎంత ఓపికగా గార్డెన్ అంతటిని మెయింటైన్ చేస్తున్నారో. ఇంత పెద్ద స్థలం ఉంటే మీరు ఏం చేస్తారో నా కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి మా ఇంటి పక్కనే. ఈయనైతే ఇన్వైట్ చేశారు. అండ్ నాకు ఇండియన్ ఫుడ్ టేస్ట్ చేయాలనిపిస్తుంది అని కూడా అడిగారు. చాలా హ్యాపీ అనిపించింది. మనకు అసలే కుకింగ్ అంటే చాలా ఇష్టము. మన టాలెంట్ అంతా ఉపయోగించి స్పైసెస్ లేకుండా ఆయన తినేలాగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసాం. అండ్ ఆయన చూస్తే చాలా బాధ అనిపించింది, అలా ఒంటరిగా ఏ తోడు లేకుండా ఒక్కలే ఉన్నారని. ఏ తోడు లేకపోతే అంతేనేమో. ఆయనకి చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది, కానీ ఎవరి లైఫ్లు వాళ్ళవి. ఈయన మాత్రం ఆయన వైఫ్ మెమరీస్తో చాలా హ్యాపీగా గడుపుతున్నారు. ఇలాగే ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.